హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నిఖిల్ గురించి ఒక లేటెస్ట్ గుడ్ న్యూస్ ఒకటి తెలిసింది. అదేంటంటే నిఖిల్కి వచ్చేసి ఒక ఆఫర్ వచ్చిందట, పెద్ద డైరెక్టర్తో మూవీ ఆఫర్ వచ్చిందట. అది ఆ, వేరే హీరోయిన్, అంటే హీరోయిన్ కూడా చాలా ఫేమస్ హీరోయిన్ అట. ఇదైతే మనకి గుడ్ న్యూస్ అని చెప్పి చెప్పొచ్చు. ఎందుకంటే ఫస్ట్ నుంచి కూడా ఎవరైనా సీరియల్స్ చేస్తున్నారంటే నెక్స్ట్ స్టెప్ వచ్చేసి బిగ్ స్క్రీన్ మీదే. అంటే అది బిగ్ బాస్ సీజన్ ఎయిట్ అయిపోయి వచ్చిన తర్వాత బిగ్ బాస్ వాళ్ళకి ఆఫర్స్ రావడం చాలా కష్టం అని చెప్పి అన్నారు. ఇప్పటి వరకు కొన్ని కొంతమంది సినిమాలు చేసినా అంత క్లిక్ అవ్వలేదు. బట్ ఇప్పుడు నిఖిల్ అయితే చూడాలి. సో సినిమా ఆఫర్ అయితే వచ్చిందట. నిఖిల్ త్వరలో హీరోగా మనం చూడబోతున్నాం. అది వచ్చేసి నిఖిల్ క్యారెక్టర్కి తగ్గట్టే ఉంటుందట ఆఫరు. అంటే ఎట్లా ఉంటుంది అనేది ఇంకా దాని గురించి క్యారెక్టర్ గురించి అయితే మనకి ఇంకా తెలియలేదు. సో హీరోయిన్ కూడా చాలా ఫేమస్ హీరోయినే పెట్టుకుంటున్నారు. సో చూద్దాం, అంటే డైరెక్టర్స్ వాళ్ళందరూ రివీల్ చేస్తే ఏ బ్యానర్లో చేస్తున్నాడో అదంతా మనకు తెలుస్తుంది అనమాట. సో యాక్చువల్గా ఇప్పుడైతే మెయిన్ రోల్ అంటే మెయిన్ రోల్ కాదు, కొన్ని సీరియల్స్ చేస్తున్నాడు కదా, చిన్ని సీరియల్లో చేశాడు. బట్ కావ్య వల్ల మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయాడు అని చెప్పి అన్నారు. మళ్ళీ వస్తాడట, బట్ ఎప్పుడు వస్తాడో అయితే తెలీదు. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు వేరే లెవెల్ ఆఫీస్ సీజన్ టూలో చేస్తున్నాడు. అంటే కాకపోతే అఖిల్ నిఖిల్ ఇద్దరు ఉన్నారు కదా. సో ఇప్పుడు వచ్చేసి కిరాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్లో గెస్ట్ అపీరెన్స్ చేస్తున్నాడు. అవేమీ కాకుండా మెయిన్గా మూవీస్లోకి వస్తున్నాడు.